మరనాత. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. దేవుడు ఫాదర్ ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ ముప్పై రెండవ వార్షికోత్సవం మోక్ష మార్గోపదేశ సభలు. మోక్ష మార్గోపదేశ సభలు రెండు వేల ఇరవై ఐదు మే ఒకటి రెండు మూడు తారీఖులలో అనగా గురువారం, శుక్రవారం, శనివారాలలో ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు బైబిల్ మిషన్ చర్చి సమీపంలో ఉసులు మర్రుపాడు, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఏ మతము గాని, ఏ మనుష్యుని గాని, ఏ మత శాఖను గాని దూషించరాదు, ద్వేషించరాదు. తెలియని విషయములు దేవుని అడిగి తెలుసుకోవలెను. దైవ వర్తమానీకులు ఆపోస్తకులు రెవరెండ్ డాక్టర్ అబ్దుల్ రాసాద్ బాషా గారు, ప్రవచన స్వస్థత వరము గల దైవజనులు, Bible Mission Guntur. Reverend J Ephraim garu, governing body member, Bible Mission. Reverend K Karunanidhi garu, Kotapadu, governing body member, Bible Mission. మూడవ రోజు దేవుని బూర కార్యక్రమము. అందరికీ ఇదే మా ఆహ్వానం. ప్రత్యక్ష ప్రసారం amrutha rao pammi యూట్యూబ్ ఛానల్ నందు వీక్షించగలరు. ప్రతి శుక్రవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉపవాస స్వస్థత ప్రార్థనలు జరుగుచున్నవి. Convener brother Santhi Kiran Pammi, evangelist, Bible Mission. సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు యూత్ మరియు చిన్నపిల్లల కార్యక్రమాలను నడిపించెదరు. ప్రేమతో ఆహ్వానించువారు reverend Pammi Amrutharao, Shrimati Sujatha, governing body member, Bible Mission మరియు సంఘ సభ్యులు. వివరములకు సంప్రదించండి nine eight four nine eight five seven four two six మరియు eight nine seven eight two seven zero two four zero. అందరికీ ఆశీర్వాద భోజనం కలదు. ప్రార్థించండి, పాల్గొనండి, ఆశీర్వదించబడండి.